నిర్వహణ ఇక్కడ నిరంతరం జరుగుతుంది. అలాగే నిన్న గొల్లప్రోలులో తహసీల్దార్ గారి కార్యాలయం శ్రీ PawanKalyan గారు చొరవతోటి అరవై లక్షల వ్యయంతో తహసీల్దార్ కార్య కార్యాలయం కోసం ఆధునిక సదుపాయాలతో నూతన భవనం నిర్మించారు. మండల పరిషత్ అభివృద్ధి కార్య కార్యాలయం ఆవరణలోనే ఉండటం వల్ల ప్రజాసేవల పరిధి మెరుగుపడి ప్రజా వినతి దరఖాస్తులపై త్వరితగతిన చర్చలు తీసుకు చర్యలు తీసుకోవడానికి వీలుగా మారింది. అలాగే గొల్లప్రోలు నగర పంచాయతీ తాగునీటి సరఫరా అభివృద్ధి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ PawanKalyan గారు Pitapuram పర్యటనలో తాగునీటి సమస్యలపై దృష్టి సారించారు. గొల్లప్రోలు పట్టణంలో ఇరవై వార్డుల తాగునీటి సమస్య పరిష్కారం కోసం అరవై ఐదు పాయింట్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఈ నిధుల ద్వారా తాటిపర్తి బోర్లకి రెండు సబ్మెర్సిబుల్ ట్వంటీ హెచ్పి మోటార్లు మార్చడం, ఒక కొత్త బోరు ఏర్పాటు చేయటం, అలాగే రెండు వందల ఎంఎం డయా హెచ్డిపిఈ పైప్ లైన్లు ఆరు వందల మీటర్లు, నూ నూట పది ఎంఎం పైప్ లైను నాలుగు వందల అరవై ఆరు మీటర్లు కొత్తగా వేయటం జరిగింది. లీకేజ్ రిపేర్ చేయటం, పన్నెండు పాత వాల్వులను కొత్త వాటితో మార్చటం, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో పంపు సెట్లు మరియు ఫిల్టర్ మీడియా ఛాంబర్లు కొత్తగా ఏర్పాటు చేయటం, ప్లాంట్ భవనానికి పెయింటింగ్ పనులు పూర్తి చేయటం. ఈ అభివృద్ధి పనులకు గాను ఈ అభివృద్ధి పనుల కారణంగా ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది ప్రజలకి రోజు తాగునీటి సరఫరా మెరుగుపడింది. గతంతో పోలిస్తే ప్రస్తుతం నీటి నీటి సరఫరా మరింత సమర్థవంతంగా నిర్వహించబడుతుంది.